सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. Hindu Dharma Kshetram కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలండి. మన పండుగలు ఎంత అందమైనవోనండి. నిజంగా హిందువుగా పుట్టాలి అనంటే రాసిపెట్టి ఉండాలి. హిందువుగా పుట్టి హిందువుగా జీవిస్తూ హిందూ పండుగలు ఆచరించుకుంటూ ఉన్నాము అనంటే కనుక ప్రపంచంలో మనంత అదృష్టవంతులు వేరే ఎవ్వరూ కూడా ఉండరండి. హిందువుగా పుట్టి కూడా డబ్బు ఖర్చు అవుతుందని కావచ్చు, డబ్బు లేకపోతే సరే సరే, ఉంటే డబ్బు ఖర్చు అవుతుందని కావచ్చు, లేకపోతే వీటి మీద నమ్మకం లేకపోవడం వల్ల కావచ్చు, నాస్తికత్వం కావచ్చు, వివిధ కారణాలు కావచ్చు. ఆ కారణాలతో హైందవ పండుగలు ఆచరించడం మానివేస్తే మీ అంతటి దురదృష్టవంతులు మరొక్కరు ఉండరండి. దృష్టిలో పెట్టుకోండి. ఎంత అద్భుతమైనటువంటి సంస్కృతి, ఎంత అద్భుతమైనటువంటి పండుగల్లో ఉన్నటువంటి ఆచారాలు. ఇప్పుడు దీపావళి, దీపావళి సందర్భంగా మనం నరక చతుర్దశి నాడు ఏం చేస్తూ ఉన్నామండి? నువ్వుల నూనెతో ఒళ్ళంతా కూడా మర్దన చేసుకుని, నలుగు పిండితో శుభ్రంగా ఒళ్ళంతా కూడా తోముకుని రుద్దుకుని స్నానం చేస్తూ ఉన్నామండి. నువ్వుల నూనె ఒక పెద్ద ఆయన చెప్పగా విన్నాను నేను, స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె కనుక మీరు తీసుకుంటే ఆ నువ్వుల నూనె ఒళ్ళంతా కూడా మర్దన చేసుకుంటే శరీర గ్రంథులు, చర్మ గ్రంథులు అని ఉంటాయి, ఆ గ్రంథులు దాటుకుని కూడా శరీరం లోపలికి వెళ్ళి ముఖ్యంగా ఎముకలు ఎండిపోకుండా ఎక్కువ కాలం మన్నడానికి, ఎందుకు అనంటే నేటి రోజుల్లో మోకాలు చెప్పుల నొప్పులు కావచ్చు, అదేవిధంగా రకరకాల ఎముకల సంబంధమైనటువంటి నొప్పులు కావచ్చు మనం చూస్తూ ఉన్నామండి. కానీ తరచుగా ఈ విధంగా మనం నువ్వుల నూనెతో మర్దన చేసుకునే అభ్యంగ స్నానాధికాలు చేస్తే కనుక ఎముకల సంబంధమైనటువంటి సమస్యలు రావు. పిల్లలకు మనం చిన్నప్పటి నుండి నువ్వుల నూనె మర్దన అనేటువంటిది నేటి రోజుల్లోనే మానేశారండి. కొన్ని ఇళ్లల్లో చేస్తూ ఉన్నారు, కొన్ని ఇళ్లల్లో మాత్రం అమ్మమ్మలో లేకపోతే నానమ్మలో పెద్దవాళ్ళు ఉంటే మాత్రం చిన్నపిల్లలకు ఆ యొక్క నువ్వుల నూనెతో మర్దన చేయడం అనేటటువంటిది అవన్నీ చేస్తూ ఉన్నారు నేటికి కూడా. కానీ చాలా మటుకు పోయిందండి, చాలా మటుకు పోయింది అనేది నా యొక్క అభిప్రాయం. ఆ విధంగా వాళ్లకు పాతికేళ్ళు వచ్చినా కూడా నువ్వుల నూనెతో మర్దన చేసుకుంటూ తరచుగా వారంకి ఒకసారైనా చేయాలండి. శనివారం చేయమని శాస్త్రం చెబుతూ ఉన్నది. శనివారం నాడైనా సరే అభ్యంగ స్నానం చేస్తే ప్రతి శనివారము కూడా దానివల్ల ఎముకలు, చర్మము ఇవన్నీ కూడా చాలా ఆరోగ్యవంతంగానూ కాంతివంతంగానూ ఉంటాయండి.
అయితే స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె చూసుకోవాలి, అదే విషయం. నువ్వుల నూనె అనుకుని మనం ఏదో రకమైనటువంటి నువ్వుల నూనె తెచ్చేసుకుని మనం ఒళ్ళంతా కూడా మర్దన చేసేసుకుని ఆ తర్వాత చర్మం మీద ఎర్ర ఎర్రటి మచ్చల్లాంటివి వచ్చేసి ఒక వ్యాధిగా, చర్మ వ్యాధిగా మారిపోతే మాత్రం మళ్ళీ మనం బాధపడతాం. అలా కాకుండా స్వచ్ఛమైనటువంటి గానుగ నువ్వుల నూనె, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అని చెప్పేసి అమ్ముతూ ఉంటారు, పొరపడి మోసపోయి తీసేసుకోకండి. ఆ కోల్డ్ ప్రెస్సింగ్ కూడా మిషన్తోనే చేస్తూ ఉన్నారు. తప్పు కాదు, అలాగా చేయకూడదని కాదు. మరీ పూర్తిగా మిల్లుల్లో తయారు చేసేటటువంటి నూనె కంటే కూడా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మెషిన్తో చేసినప్పటికీ కూడా కొంత మేలు. దానికంటే మేలు గానుగలో ఎద్దు తిప్పినటువంటి నూనె దృష్టిలో పెట్టుకోండి. మీలో ఎవరైతే గానుగ పెట్టుకుందాం అనుకుంటూ ఉన్నాము, గానుగ వ్యాపారం చేద్దాం అనుకుంటూ ఉన్నాము అని చెప్పేసి అంటారో వాళ్ళంతా కూడా ఎద్దులతో గానుగ నడిపించే ఏర్పాటు చూసుకోండి. ఎద్దుల గానుగనే తిప్పండి, ఎద్దుల గానుగ ద్వారా వచ్చినటువంటి నూనెనే అమ్ముకునే ప్రయత్నం చేయండి. తద్వారా ఎలాంటి వాటికైనా మనం తినడానికి మరియు మనం ఒళ్ళంతా కూడా నువ్వుల నూనెతో మర్దన చేసుకోవడానికి కూడా, అభ్యంగ స్నానాలకు కూడా ఈ స్వచ్ఛమైనటువంటి నూనె ఉపయోగపడుతుంది. ఎద్దుల్ని మనం కూడా వాడాలండి, లేకపోతే ఎద్దుల అవసరం బాగా తగ్గిపోతోంది. వ్యవసాయంలో ఎద్దుల అవసరం లేకుండా పోయింది. ఇప్పుడు గానుగలో కూడా ఎద్దుల అవసరం లేకుండా పోతోంది. మామూలు ఆవులైతే పాలైనా ఇస్తాయి, ఎద్దులు ఏం చేస్తాయి అని చెప్పేసి ఎద్దుల్ని కబేళాలకు అమ్మేస్తారు. దయచేసి ఎద్దులతో గానుగలు నడిపించేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ విధంగా అద్భుతమైనటువంటి సంస్కృతి మనకు ఉన్నది. నువ్వుల నూనె మర్దన అనేది మర్చిపోకండి. తప్పక పండుగలు పబ్బాలు ఎక్కడెక్కడైతే విధిస్తూ ఉన్నారో అక్కడంతా చేస్తూ వారంకి ఒకసారి నువ్వుల నూనె మర్దన చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా దీపావళి తరువాత రోజండి బలిపాడ్యమి అని అద్భుతమైనటువంటి పండుగ. పూర్వం మనందరికీ తెలుసు, వామనావతారంలో వామనమూర్తికి బలిచక్రవర్తి మొత్తం అతని యొక్క రాజ్యాన్నంతటిని ఇచ్చేస్తే మహావిష్ణువు బలికి పాతాళలోకాన్ని ఇస్తాడండి. కానీ ప్రత్యేక వరంగా సంవత్సరంలో మూడు రోజులు బలి చక్రవర్తికి ఇస్తాడు. ఈ మూడు రోజులు భూలోక, భువర్లోక, సువర్లోకాల్లో కూడా నీదే రాజ్యము అని చెప్పేసి మహావిష్ణువు వరం ఇస్తాడు. ఆ మూడు రోజులు ఇవే: నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, బలిపాడ్యమి. ఈ మూడు రోజులు కూడా మనకు బలి చక్రవర్తే రాజు. మిగిలిన రోజుల్లో ఇంద్రుడు, దేవేంద్రుడు రాజుగా ఉంటాడు. కానీ ఈ మూడు రోజులు బలి చక్రవర్తి రాజు చాలామందికి తెలియదు. అందుకే కర్ణాటకలోను మరియు కేరళ రాష్ట్రాల్లోనూ పాడ్యమి నాడు బలి ఉత్సవం చేస్తారు. బలిపాడ్యమి అని పేరు. బలిని సగౌరవంగా పంపించాలి. మూడు రోజులు కూడా రాజ్యం అయిపోయింది కాబట్టి సగౌరవంగా పంపిస్తారన్నమాట. ఆ విధమైనటువంటి ఆచారం కర్ణాటకలో ఉంది, కేరళలో కూడా ఉందండి. కావున ఈ యొక్క బలి రాజ్యంలో బలిపాడ్యమి అనేటటువంటి పండుగ చాలా అద్భుతంగా ఆచరిస్తారు. బలి చక్రవర్తికి పూజ చేస్తారు. బలిపాడ్యమి రోజున ఏ విధంగా అయితే మనం జీవిస్తామో అదే విధంగా సంవత్సరం అంతా ఉంటుంది అని చెప్పేసి కూడా శాస్త్రం చెబుతూ ఉన్నదండి. గతంలో కూడా మనం చెప్పుకున్నాం. అందువల్ల బలిపాడ్యమి నాడు సంతోషంగా గడిపే ప్రయత్నం చేయండి, ఉత్సాహంగా గడిపే ప్రయత్నం చేయండి, ఇంట్లో గొడవలు లేకుండా చూసుకోండి, మాట పట్టింపులు వద్దు, మొత్తం సంతోషంగా ఆనందంగా చైతన్యంగా బలిపాడ్యమి నాడు ఉండేటటువంటి ప్రయత్నం చేయండి, గడిపేటటువంటి ప్రయత్నం చేయండి. తరువాత రోజండి భగినీ హస్త భోజనం మీ అందరికీ తెలుసు. ఇందాకనే అన్నట్లుగా ఏమి అద్భుతమైనటువంటి సంస్కృతి హైందవ సంస్కృతి. భగినీ హస్త భోజనం నాడు మన అక్క చెల్లెళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళ ఇళ్లకు మనం వెళ్ళి పెద్దవాళ్ళైతే మనం ఆశీస్సులు తీసుకుని, చిన్నవాళ్ళైతే మనం ఆశీస్సులు ఇచ్చి, పవిత్రమైనటువంటి వాళ్ళ చేతులతో మనం భోజనం చేసి వాళ్లకు బట్టలు పెట్టి కానుకలు ఇచ్చి, ఎంత అద్భుతమైనటువంటి పండుగ భగినీ హస్త భోజనం. ఎవరు చేస్తున్నారండి? మాకు ఆచారం లేదండి, ఏది చెప్పండి ఆచారం లేదంటారు. అలా అనకూడదండి. ఆచారం లేకపోయినా కూడా అక్క చెల్లెళ్ళు ఉంటే చాలు, ఆచారం లేకపోయినా అక్క ఉంటే చాలు, ఆచారం లేకపోయినా చెల్లి ఉంటే చాలు. సొంత అక్క చెల్లెళ్ళు లేకపోయినప్పటికీ కూడా తత్సమానమైనటువంటి బాంధవ్యం కలిగినటువంటి వాళ్ళు ఉంటే చాలు. భగినీ హస్త భోజనం తప్పక చేయండి. గొప్ప ఆచారం, గొప్ప పండుగ. అక్క చెల్లెళ్ళ చేతి వంట మనం సంవత్సరానికి ఒకసారైనా తప్పక తప్పకుండా వెళ్ళి మనం చేయడం అనేటటువంటిది సంస్కృతి అండి. వాళ్లకు కానుకలు ఇవ్వచ్చు. రాఖీ పండుగ, రాఖీ పండుగ ఆ విధంగా అక్కా చెల్లెళ్ళ పండుగ అని చెప్పేసి మనం అంతా చేసుకుంటూ ఉన్నాం. దానిని మించినటువంటి పండుగ ఇది, మర్చిపోకండి. యమీ యములు, యమధర్మరాజు మరియు యమున, వాళ్ళిద్దరి సందర్భంలో యముడి చెల్లెలు యమున, యమున ఇంటికి యముడు వచ్చి భోజనం చేసినటువంటి రోజు యమద్వితీయ. ఈ రోజున ఇదే విధంగా భూలోకంలో ఏ అన్నదమ్ములైతే ఏ అక్క చెల్లెళ్ళ ఇళ్లలో భోజనం చేస్తారో వాళ్ళందరికీ కూడా విశేషమైనటువంటి పుణ్యఫలము, ఆయుష్యాభివృద్ధి, ఆరోగ్యం కలుగుతుంది అని చెప్పేసి యమధర్మరాజు వరమిస్తాడండి. ఇవి మన పండుగల యొక్క విశేషాలు. సంక్రాంతి కావచ్చు, ఉగాది కావచ్చు, ఇతర రకరకాల పండుగలు. మొన్ననే అందరూ కూడా ఆడవాళ్ళు చేసుకున్నటువంటి అట్ల తద్దే అద్భుతమైనటువంటి పండుగ. గోరింటాకు పెట్టుకుంటారు. నేను ఎక్కడో చదివానండి, గోరింటాకు భారతదేశంలో అసలు లేదు, మొఘలు రాజులు మనకు తీసుకుని వచ్చారు. ఎంతకంటే కూడా మూర్ఖమైనటువంటి వాదన ఒకటి లేదండి. గోరింటాకు సంపూర్ణంగా భారతీయ ఆకు, భారతీయ హైందవ ఆచారం అది. కారంటకాని పత్రాణి అని చెప్పేసి అట్ల తద్దే వ్రత కథలో కూడా మనకు ఉంటుంది. గౌరీ ఇంటి ఆకు అనేటటువంటి వాక్యం నుండి కూడా గోరింటాకు అని చెప్పేసి వచ్చిందండి. గౌరీదేవి కథ అది. గౌరీదేవి ఇంట్లో ఉండేది, గౌరీదేవి ఇల్లు ఉంటే గౌరీదేవి పుట్టింట్లో ఈ యొక్క ఆకు పెరుగుతూ ఉండేది, ఆవిడ పెట్టుకుంటూ ఉండేది అని చెప్పేసి.
మాట్లాడితే మనకి లేదు, వాళ్ళు తీసుకొచ్చారు, వీళ్ళు తీసుకొచ్చారు, మనకు అంత గొప్ప సంస్కృతులు మనలో లేవని చెప్పడం. బిర్యానీ కూడా భారతీయులది కాదు, మొఘలులే తెచ్చారు. ఎంత దారుణమో చూడండి. బిర్యానీ అనే పదం వాడను కానీ తత్సమానమైనది. ఆ విధంగా విశేషమైనటువంటి అన్నాన్ని తయారు చేసుకోవడం, అది కూడా మనకు లేదు, పూర్తిగా మనకు మొఘలులే తీసుకొచ్చారు, పర్షియా దేశం నుండి వచ్చింది అని అబద్ధపు రాతలు రాస్తూ ఉంటారండి. ఎంత దారుణమో చూడండి, అబద్ధపు రాతలు. నలమహారాజు వంటల్లో సుప్రసిద్ధుడు, మనందరికీ తెలుసు. ఆయన రాసినటువంటి గ్రంథాలు ఉన్నాయండి. గతంలో ఆ పుస్తకం పేరు కూడా చెప్పాను, మర్చిపోయానండి. నలపాకం అంటే నలమహారాజు వ్రాసినటువంటి ఒక వంటల పుస్తకం ఉంది, సంస్కృతంలో నేటికీ లభ్యమవుతూ ఉన్నది. సంస్కృతము హిందీ భాష్యాల్లో ఉన్నది, తెలుగులో ఉందో లేదో గమనించలేదు, లేదనుకుంటూ ఉన్నారండి. అందులో స్పష్టంగా ఎన్ని రకాల బిర్యానీలు చేయవచ్చు అని చెప్పాడండి ఆయన. క్షత్రియులకి చేసేటటువంటివి చెప్పాడు, అదేవిధంగా అందరూ తినేటటువంటివి కూడా ఆయన చెప్పడం జరిగిందండి. కావున పర్షియా నుండి రావడం ఏమిటండి? ఈ విధంగా ఎక్కడో పేపర్లో రాగానే, లేకపోతే పత్రికలో రాగానే, ఏదో పుస్తకంలో చూడగానే, వీడియోల్లో ఎవరో చెప్పగానే, కాలేజీలోనో స్కూల్లోనో చెప్పగానే అది నిజము అని చెప్పేసి నమ్మేయకండి. మీరు మళ్ళీ ఒక్కసారి పరిశోధన చేసి తెలుసుకోండి, ఇది నిజమా కాదా అని. అవును నిజము అని మీకు అనిపిస్తే మీరు నమ్మండి, కాదంటం లేదు. కానీ తెలుసుకోవాలి కదా, పరిశోధన చేయాలి కదా. పెద్దవాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు వీలునామాలు వ్రాస్తూ ఉంటారండి. వాటితో పాటుగా ఇది కూడా వ్రాయాలి. మన వంశం ఎప్పటికీ కూడా హిందూ వంశంగానే ఉండాలి, మన కుటుంబం తరతరాలు కూడా హిందూ కుటుంబంగానే ఉండాలి, ఇది నా ఇచ్ఛ, ఇది నా కోరిక అని చెప్పేసి పెద్దవాళ్ళు మరణించే ముందు ఇలాంటి వీలునామా పత్రాలు కూడా వ్రాయించండి. ఈ విధంగా గొప్పదైనటువంటి భారతీయ సంస్కృతిలో పుట్టినందుకు మనమంతా కూడా గర్విద్దాం, హిందువుగా గర్విద్దాం, హిందువుగా జీవిద్దాం, హిందువుగానే ఉందాం ఎప్పటికీ కూడా. స్వస్తి.